కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో పర్యటించిన కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే అభ్యర్థి మురళీకృష్ణరాజుకు ప్రతి గ్రామంలోనూ నీటి సమస్యపై ప్రజలు విన్నవించుకున్నారు. ప్రచారంలో భాగంగా మంత్రాలయం పరిధిలోని చట్నీహల్లి, కల్లుదేవకుంట, చిలకలడోన గ్రామాల్లో పర్యటించిన మురళీకృష్ణరాజుకు ప్రతి గ్రామంలోనూ నీటి సమస్య తీర్చాలంటూ ఓటర్లు విన్నవించుకున్నారు. గత పదిహేను సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్న అభ్యర్థి కనీసం త్రాగటానికైనా నీరు అందించలేదు. ఇక సాగునీటి సంగతి దేవుడెరుగు అంటూ ఒక అవకాశాన్నిచ్చి కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తే త్రాగునీరు, సాగునీరు సమస్య పూర్తిగా పరిష్కరించి వలసలు నివారించడానికి కృషి చేస్తామని ఎమ్మెల్యే అభ్యర్థి మురళీకృష్ణరాజు దొర హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను ప్రజలకు వివరిస్తూ కాంగ్రెస్ పార్టీ వల్ల జరిగే ప్రయోజనాలను ఇంటింటా తెలియజేస్తూ ప్రతి గుడిసె, ప్రతి కొట్టును, ప్రతి ఇంటిని సందర్శిస్తూ అవ్వాతాతలను పలకరిస్తూ అవకాశమిచ్చి ఆదరిస్తే కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో జరుగుతున్న అభివృద్ధి మంత్రాలయం నియోజకవర్గంలో చేసి చూపిస్తామని, నీటి సమస్యను శాశ్వతంగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
ప్రతి ఇల్లు లేకుండా ఐదు లక్షలు
ఇద్దరు ఎల్లమ్మ ఒకటి
రైతు రుణమాఫీ వేల మూడు కాంగ్రెస్ కాంగ్రెస్ తోనే సాధ్యం.
మర్చిపోతున్నా.
ఏమమ్మా నాలుగు వేలు ఎనిమిది వేల మూడు లక్షల రూపాయలు
మీకు ఆడోళ్ళకి లక్ష రూపాయలు నెల నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు మీకు మీకు పింఛని. తర్వాత రైతులు రెండు లక్షల రుణమాఫీ.
ఏమో మాకు గవర్నమెంట్ రూమ్లు అంతా లేకపోయేవే.
ఇటు చూడమ్మా, ఇల్లు లేకున్న వాళ్ళకి ఐదు
కరెక్ట్
అసలు
లక్షలు.
అవునమ్మా.
మా మొగోళ్ళు తాగుతారు, ఇంట్లో గురించి పట్టించుకోరు అసలు.
ఈడు చూడమ్మా, ప్రతి తాగు దాన్ని దానికి మహిళకి ప్రతి మహిళకి మహిళ నెలకి
ప్రతి మహిళకి నెలకి ఎనిమిది వేల మూడు వందల
అమ్మా
ఎనిమిది మూడు
నీళ్ళు
ముప్పై రూపాయలు
ముప్పై
లేదు,
వేస్తారమ్మ నీ అకౌంట్లోకి.
ఇల్లు మా కాంగ్రెస్ పార్టీ గెలమ్మా, మీకు ఇల్లు కట్టిస్తా, ఐదు లక్షలు ఇల్లు కట్టిస్తాం
ఎండాకాలం ఎక్కడ పోవాలో తెలియదు అసలు.
ఇల్లు
ఏం
మేము.
కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా అమ్మా.
ఖచ్చితంగా
కాంగ్రెస్ పార్టీ గెలిపామా ఖచ్చితంగా.
మరి ఏంటి?
ప్రతి మహిళకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు నెలకి. ఇల్లు లేకున్న వాళ్ళకి ఐదు లక్షలు. నీకు అప్పుడు చేసిందేమి కాంగ్రెస్ గుర్తే, హస్తం గుర్తే. హస్తం గుర్తు నుంచినే
ఈ ఊర్లో ప్రతి ఒక్కరు దానికి నీళ్ళ సమస్య చెప్తారు.
కాంగ్రెస్ తోనే సాధ్యం, మనం చేస్తాం.
మేము మేము ఖచ్చితంగా గేట్ గేట్ అవుతలే మా దొర ఇల్లు అడగని గెలిచినాక రండి.
మరి పొలాలకి ఆడ తాగునీళ్ళే లేదు, సాగునీళ్ళు ఆడిస్తాం, తాగునీళ్ళే లేదు, సాగునీళ్ళు ఆడిస్తాం. దానికి తాగునీళ్ళు సాగునీళ్ళు ఇవ్వాలంటే కాంగ్రెస్ గవర్నమెంట్తోనే సాధ్యం. రైతులు బాగుంటే మేమందరూ బాగుంటాం. నీళ్లు లేదు సమస్య అందరికీ, నీళ్లు కూడా చేస్తాము.
కాంగ్రెస్ పార్టీ గెలిచేది ఇవన్నీ వస్తాయి.
లక్షలు ఏమమ్మా, అన్ని బెనిఫిట్లు బాగున్నాయి. ఆడవాళ్ళ కోసమే పెట్టినారు ఇది. ఈ స్కీమ్ చూడండి, మంచి స్కీములు చూడండి.
స్కీములు మంచి స్కీములు ఉన్నాక వేయండి, కాంగ్రెస్ పార్టీ కొట్టేయండి.
హస్తం గుర్తుకు ఓటేయాలి.
అదేనమ్మా, నెలకి ఎనిమిది వేలు చూడు ఇంకా.
ఉం. ఎందుకు అంటే ఇదే ఇది ఎందుకు అంటే కర్ణాటకలో బస్ ఫ్రీ చేసినారు, బస్సుతో ఏమి లేదు, ప్రతి మహిళ ఖర్చుల కోసమే ఇది చేద్దామని.
అప్పుడు వైఎస్ఆర్ మనమేం చేయలేం, తిరిగేటట్టు లేదు కదమ్మా. నెల ఎనిమిది వేలు అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు.